హలో ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఈరోజు నేను చికెన్ కర్రీ చాలా సింపుల్గా ప్రిపేర్ చేయబోతున్నా. సో నేను ముందుగా ఒక బౌల్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసి అందులో ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు వేసుకొని హోల్ గరం మసాలా వేసుకొని ఆ తర్వాత కొన్ని ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు చాలా సాఫ్ట్గా అయిపోతుంది. తర్వాత మనం చికెన్ అనేది యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని, ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని చికెన్ని బాగా మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి అందులో మనం కారం, మనం ఎంత కారం తింటామో అంత కారం వేసుకోవాలి. సో నెక్స్ట్ నేను ఒక 2 టమాటాస్ వేసుకున్నాను. టమాటా, కారం, ఉప్పు మొత్తం చికెన్కి బాగా పట్టేటట్టు కలుపుకొని ఒక 5 మినిట్స్ మనం మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన చికెన్ చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. సో మనకి ఇప్పుడు మీకు ఎంత లిక్విడ్ కావాలంటే అంత వాటర్ పోసుకోవచ్చు. నేనైతే కొంచెమే పోసుకుంటున్నాను, ఎందుకంటే మాకు ఎక్కువ వాటర్ వాటర్ నచ్చదు కాబట్టి. లాస్ట్కి ఇంకా చికెన్ అయితే ఉడికిపోయింది. లాస్ట్కి కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం